Hi hello welcome back to our channel part 11. Giri phone lift చేసి అక్క ఇంకా రాలేదే, నేనే నీకు చేద్దామనుకున్నా, ఈలోగా నువ్వే చేసావ్, ఏమైంది ఇంకా రాలేదు అని అడుగుతాడు. రేయ్ ధరణి లేదు, మనం వేసిన ప్లాన్ దానికి తెలిసిపోయింది, రాత్రికి రాత్రే ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అని చెప్పింది కాంతం. ఏంటి ఇంట్లో నుండి వెళ్ళిపోయిందా? మరి నువ్వేం చేస్తున్నావు? పెళ్ళి అయ్యే వరకు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాను. నువ్వేమో అది నా నుండి తప్పించుకోలేదు అని చెప్పావు. ఇప్పుడు అది నీకే తెలియకుండా వెళ్ళిపోయింది. అది ఎక్కడ ఉన్నా దాన్ని వదిలిపెట్టను. దాన్ని తీసుకొచ్చి పెళ్లి చేసుకుని తీరుతాను అని ఆవేశంగా చెప్పి ఫోన్ కట్ చేశాడు. గిరి రౌడీలను మాట్లాడి ధరణి ఫోటో వాళ్లకు ఇచ్చి వెతుకుతామని చెప్పాడు. ధరణి వెళ్ళిపోయిందని రగిలిపోతూ ఉంటుంది కాంతం. నువ్వు నాకు కనిపించు, నీకు నరకం అంటే చూపిస్తా అని స్వాతి ఇంటికి వెళుతుంది. అక్కడ ఉందేమో అని దీప్తి బాబును ఆడిస్తూ ఉంటుంది. సాకేత్ ధరణి ఇద్దరు మాట్లాడుకుంటారు. ధరణి నేను రేపు మా ఫ్రెండ్తో మాట్లాడి నీకు జాబ్ వచ్చేలా చేస్తా. కానీ నువ్వెందుకు వచ్చేసావు? నీ వాళ్లకు ఏమైనా అయిందా చెప్పు. వచ్చిన దగ్గర నుండి నువ్వు బాధపడుతున్నావు. మాతో చెప్పుకొని నీ బాధ పంచుకో అని అడుగుతాడు. ధరణికి మళ్ళీ ఆ విషయం గుర్తొచ్చి ఏడుస్తుంది. దీప్తి తనని హత్తుకొని ఓదారుస్తుంది. కొంచెం తేరుకుని కాంతం వాళ్ళు చేసినవన్నీ చెప్తుంది. ఛీ వాళ్ళు మనుషులేనా? వాళ్ళు ఆడవాళ్ళు అన్న విషయం మర్చిపోయి అలా చేస్తుందా? దాన్ని చంపేసినా పాపం లేదు అని కోపంగా తిడుతుంది దీప్తి. నీకు ఫ్యామిలీ ఉన్నా నీకు మాకు తేడా లేదు ధరణి. ఇప్పటికి జరిగినవి మర్చిపో అని చెప్తాడు సాకేత్. అవును నీకు ఈ అన్న వదిన ఉండంగా నువ్వు బాధపడకు అని చెబుతుంది. స్వాతికి సాకేత్ గురించి తెలియదు. ధరణి చెప్పలేదు. ఏ విషయమైనా చెప్పే ధరణి సాకేత్ గురించి చెప్పే సందర్భం రాలేదు. అందుకే ఇక్కడ ఉన్నట్టు స్వాతికి కూడా తెలీదని సాకేత్ దగ్గరకు వచ్చేసింది. స్వాతి ఇంటికి వచ్చిన కాంతంకి ఇంటికి వేసిన తాళం వెక్కిరిస్తుంది. అవును వీళ్ళు ఊరు వెళ్తున్నట్టు చెప్పింది. తాళం ఉందంటే ఇంకా రాలేదా? మరి ఇది ఎక్కడికి వెళ్ళిందో? దీనికి స్వాతి తప్ప ఇంకా ఎవ్వరూ ఫ్రెండ్స్ లేరు అని ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళిపోయింది కాంతం.
ఇక్కడ గిరి రౌడీలపై నమ్మకం లేక తానే వైజాగ్ మొత్తం వెతుకుతాడు. కానీ ధరణి ఆచూకీ లభించలేదు. ధరణి నిన్ను వదలనే ఎక్కడున్నా వెతికి పట్టుకుని తీరుతాను అని గట్టిగా అరుస్తాడు. మళ్ళీ ఏదో గుర్తొచ్చి బస్ స్టాప్ కి వెళ్తాడు. ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న సూర్యకి ఫోన్ వస్తుంది. డిస్ ప్లే లో నెంబర్ చూసి లిఫ్ట్ చేసి చెప్పు ఏమైనా తెలిసిందా? సార్ తను హైదరాబాద్ లో ఉన్నట్టు తెలిసింది అని చెప్తాడు. నేను హైదరాబాద్ మొత్తం వెతికించాను. ఇప్పటికి కూడా వెతికిస్తున్నాను. నాకు దొరకలేదని నీకు చెప్తే నువ్వు నాకు అబద్ధాలు చెప్పకు అని సీరియస్ అవుతాడు. సార్ నేను నిజం చెప్తున్నా. నాకు వచ్చిన ఇన్ ఫర్మేషన్ ప్రకారం ఇక్కడే ఉన్నట్టు తెలిసింది. నాకు ఇంకో నెల టైం ఇవ్వండి. నేను మీ ముందుకు తీసుకువస్తాను అని అంటాడు. సరే నెల రోజుల్లో పని పూర్తి అవ్వకపోతే నిన్ను చంపి పాతేస్తా అని గాంభీర్యంగా చెప్తాడు గిరి. అలాగే సార్ అని భయపడుతూ ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ మాట్లాడడం అయిపోయాక సూర్యకి వర్క్ పై ఇంట్రెస్ట్ పెట్టలేక పోయాడు. ఎంతగా ప్రయత్నించినా తన వల్ల కాక ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన సూర్యకి హాల్లో సోఫాలో వాళ్ళ తాతయ్య కూర్చొని కనిపించారు. తను తాతయ్య పక్కన కూర్చొని మాటలు మొదలెట్టాడు. సూర్య ఈ మధ్య నువ్వు చాలా మౌనంగా ఉంటున్నావ్ ఏమైంది? ఏమైనా ప్రాబ్లమా? అని అడుగుతారు. ఏం లేదు తాతయ్య నేను ఎప్పటిలానే ఉన్నా అని అంటాడు సూర్య. బావ నవ్వుతూ ఉంటే ఆశ్చర్యపోవాలి గాని మూడీగా ఉంటే ఎందుకు తాతయ్య ఎప్పుడూ సీరియస్ గా ఉంటాడు. నువ్వు కొత్తగా అడుగుతున్నావ్ అని లోపలికి వస్తూ అంటాడు ఆర్య. అలా అనగానే సీరియస్ గా చూస్తాడు సూర్య. చూశారా తాతయ్య ఇప్పుడు కూడా ఎలా చూస్తున్నాడో నేను చెప్పింది కరెక్ట్ కదూ అని అంటాడు. ఇంకా సీరియస్ గా చూసేసరికి తనకి దెబ్బలు పడేలా ఉన్నాయని మెల్లిగా జారుకున్నాడు ఆర్య. నీ కళ్ళలో సీరియస్ కాదు ఇంకేదో ఉంది. ఏం జరిగినా నీ సంతోషం కావాలి నాన్నా వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో అని అంటాడు. సరే అని చెప్పి తన రూమ్ లోకి వెళ్ళిపోయాడు సూర్య. ఉదయం లేచి ధరణి స్నానం చేసి బయట చిన్న కుండీలో తులసి మొక్క పెట్టుకుని దానికి పూజ చేసుకుంటూ ఉంటుంది. బాబుకు స్నానం చేపించి ఏం టిఫిన్ చేద్దాం అని ఆలోచిస్తూ ఉంటే ఈలోపు దీప్తి వస్తూ ఏం ఆలోచిస్తున్నావ్ అని అడుగుతుంది. టిఫిన్ ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నా ఇవాల్టికి నేను చేసేసా ఇదిగో ఇది నా ల్యాప్టాప్ నువ్వు యూజ్ చేసుకో అని ఇస్తుంది. నీది నాకెందుకు? నీకు పనుంటుంది కదా? లేదు నేను జాబ్ చేస్తే ఉంటుంది. మీ అన్నయ్య నేను కష్టపడటం చూడలేక జాబ్ మాన్పించాడు. నీకు పనికొస్తుంది నచ్చకపోతే మీ అన్నయ్యకి చెప్పి వేరేది తెప్పిస్తా. వద్దు వదినా నీకు ఉపయోగపడేది ఎందుకు అని అన్నా అని తెలుసుకొని టేబుల్ పై పెడుతుంది. సరే టిఫిన్ చేద్దాం రా నీ అన్నయ్య వెయిట్ చేస్తున్నాడు అని కిందికి తీసుకెళ్తుంది. ముగ్గురు మాట్లాడుకుంటూ తినేశారు. ధరణి నేను మా ఫ్రెండ్ని అడుగుతా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కానీ మధ్యలో రావాల్సి ఉంటుంది అని అనుకుంటున్నా కానీ నేను మేనేజ్ చేస్తాలే అని అంటాడు. సరే అన్నయ్య నేను సిన్సియర్గా వర్క్ చేస్తా thanks అన్నయ్య అని చెబుతుంది ధరణి. ధరణి మనలో మనకి thanks sorry ఉండకూడదు. సరే నేను వెళ్ళొస్తా అని ఇద్దరికి చెప్పి బాబుకు ముద్దిచ్చి వెళ్ళిపోతాడు సాకేత్. సాకేత్ వెళ్ళగానే ధరణి దీప్తి మాటల్లో పడిపోతారు. సూర్య తన వర్కౌట్ చేసుకొని రెడీ అయ్యి కిందకు వస్తాడు. డైనింగ్ టేబుల్ దగ్గర ఆర్య, అభి, హారిక మాట్లాడుకుంటారు. సూర్య రావడం చూసి అటెన్షన్ మోడ్లోకి వచ్చేస్తారు. సూర్య కూర్చొని మా నాకు టిఫిన్ వడ్డించు అని చెప్తాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు బాయ్ బాయ్.